హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు పసుపు ఎలా పెట్టాలి, నేను ఎలా పెట్టుకున్నాను అనేది అయితే మీకు వివరంగా ఈ వీడియోలో నాకు తెలిసిన విషయాలన్నీ మీతోనైతే షేర్ చేస్తాను. కొన్ని అయితే నేను టబ్బులలో పెట్టేశాను, కొన్ని ఏమో నేలలో కూడా ఉన్నాయి. నేలలో పెరిగినవి ఎలా ఉన్నాయి, టబ్బులో పెరిగినవి ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు వివరంగా చూపిస్తాను. ఫస్ట్ అయితే పసుపు కొమ్ములు మనకి పచ్చి పసుపు కొమ్ములు తెచ్చుకోవాలండి. మార్కెట్లో దొరికి దొరికేవి ఎండబెట్టి అమ్ముతూ ఉంటారు కదా, కొంచెం అవైతే అసలు రావు. పచ్చి పసుపు అయితే వచ్చిద్దనమాట. నేను తీసుకున్నది ఎక్కడంటే సిటీజీ గ్రూప్లో లకాడంగ్ పసుపు అని లాస్ట్ ఇయర్ తీసుకున్నాను నేను. అదే పసుపుని నేను ఇంకా సమ్మర్లో ఏం చేశానంటే చాలా చిన్న టబ్లో కొంచెం ఇసుక మట్టి కలిపేసి ఇంకా ఉన్న పసుపు అంతా కూడా దాంట్లోనే పెట్టేసి అట్లా ఉంచేసానండి. ఉంచితే ఇంక ఈ విధంగా ఇట్లయితే మొక్కలు వచ్చాయన్నమాట. అంటే ఇది ఇందులో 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 కొన్ని, ఇంకా వేరే దాంట్లో కొన్ని పెట్టాను. అలా ఎక్కువ ఎక్కువ వచ్చేసినాయి మొక్కలైతే. వర్షం ఎప్పుడైతే పడిందో పడంగానే మొలకలు అయితే వచ్చినాయండి. ఇంకా అవి నేను తీసేసి సపరేట్గా వేసుకున్నాను అనమాట. ఒక్కొక్క టబ్లో ఒక్కొక్క రెండు మూడు మొక్కలు అలా వేసేసాను. ఎలా పెట్టాలంటే ఈ పసుపు దుంపల్ని చిన్న ఒక చిన్న సైజు టబ్ అనుకోండి ఒక రెండు మొక్కలు పెట్టుకోవచ్చు. పెద్ద సైజు టబ్ అనుకోండి ఒక మూడు కొమ్మ మూడు కొమ్ములు అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా దానికే పిలకలు వస్తాయండి. పిలకలు వచ్చేసి ఇంకా అదే చాలా ఎక్కువ అయిపోతుంది అనమాట. కొంచెం వెడల్పు టబ్బు తీసుకుంటే బాగుంటుంది. ఇంక ఈ పసుపు కొమ్మల్ని మరీ లోతుగా పెట్టకూడదండి మట్టిలో, పైన పెట్టేసి లైట్గా మట్టి కవర్ చేస్తే సరిపోతుంది అనమాట. దానికి కొంచెం ఆల్రెడీ మొలకలు వచ్చేసాయి అనుకోండి, మన మనం స్టోర్ చేసుకున్నప్పుడే మొలకలు వచ్చేసాయి అనుకోండి, ఆ మొలకలు కొంచెం పైకి కనిపించే విధంగా లైట్గా మట్టి కప్పేసుకుంటే సరిపోయిద్ది అనమాట. ఇంకా అవే స్ప్రెడ్ అయిపోయి పిలకలు అనేవి చాలా వస్తాయండి, చాలా బాగా వస్తాయన్నమాట. ఇంకా మట్టి ఎలా కలుపుకోవాలంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మట్టి తీసుకుంటే ఇంకో ఫిఫ్టీ పర్సెంట్లో కొంచెం ఇసుక, కోకోపీటు, ఇంకా అట్లనే నీమ్ కేక్ ఉంటే చాలా మంచిదండి. ఒకవేళ మీకు దొరికితే అవైలబుల్గా ఉంటే కలిపేసుకోండి, ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయన్నమాట. పెస్ట్లు అనేవి అస్సలు రావు. అది లేదంటే ఎండు వేపాకులు ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవచ్చు అనమాట. ఎలాంటి పెస్ట్ అనేది రాకుండా ఉంటుంది. ఇంకా అది ఉంటే ట్రైకోడర్మా ఫంగిసైడ్ అవి కూడా కలిపేసుకొని ముందే పాటింగ్ మిక్స్ అయితే రెడీ చేసుకొని ఉంచేసుకోండి. ఇంకే ఇది పెట్టే టైం ఏంటంటే కరెక్ట్గా ఎప్పుడైతే వర్షాలు పడతాయో, జూన్ నెలలో పడతాయి కదండి మనకి, తొలకరి చినుకులు పడినప్పుడే మనం పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు మొలకలు మంచిగా వచ్చేస్తాయి. ఇవి నా ఇవి నేను పోయిన నెలలోనే పెట్టేశానండి. నాకు వర్షం పడింది చూసారా, మనకి ముందుగానే వర్షం పడింది కదా, జూన్ కంటే ముందుగానే వర్షం పడింది, అప్పుడే మొలకలు వచ్చాయన్నమాట. ఇంకా నేను అప్పుడే మొత్తం పెట్టేశాను అనమాట, సపరేట్ సపరేట్గా పెట్టేశాను. అందుకే ఇంత బాగా హెల్తీగా పెరిగాయి, పెద్దగా ఉన్నాయన్నమాట.
టబ్లో కూడా చాలా బాగా పెరిగాయండి. నేనేం చేశానంటే నేను ఈ కోకోపీట్ ఇలాంటివి ఏమీ కలపలేదు. సమ్మర్లో ఏం చేశానంటే టబ్బులన్నిట్లో బకెట్లన్నిట్లో కూడా ఎండాకులు బాగా రాలుతాయండి. మాకు గార్డెన్ చాలా పెద్దగా ఉంది కదా, జామ జామ చెట్లు అవన్నీ ఉన్నాయి. ఫుల్గా ఎండాకులు అయితే బాగా దొరికిద్ది అనమాట. మొత్తం ఎండాకే వేసేసాను. ఒక బకెట్లో ముప్పై వంతు వరకు ఎండాకు వేసేసి తర్వాత మట్టి కప్పేసాను అనమాట. ఇంకంతే, అట్లా ఉంచేసాను వాటిని. ఉంచినప్పుడు ఇంకా వర్షం పడినప్పుడు కొంచెం అది కంపోస్ట్గా మారిపోయి ఆ మట్టి అంతా కూడా కొంచెం కిందకి దిగిపోయింది. ఇంకా చాలా లూజ్గా ఉంటుందండి మట్టి అయితే. అసలు ఎంత బాగా పెరుగుతాయంటే మీరే చూడండి. టబ్లో కూడా పెద్ద పెద్ద సైజు ఆకులు అయితే వస్తున్నాయి అన్నమాట. అది ఎండాకులతో మనం చాలా బాగా కంపోస్ట్ చేసుకోవచ్చు. అసలు మొక్కలు కూడా చాలా ఈజీగా మంచిగా చక్కగా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇంకా అట్లనే ఒకవేళ టెర్రస్ మీద పెట్టుకునే వాళ్ళు అనుకోండి, లైట్ వెయిట్గా కూడా ఉంటుందన్నమాట. లేడీస్ కూడా మంచిగా టబ్బుల్ని ఎటు నుంచి ఎటైనా మూవ్ చేసుకోవచ్చు. ఇది చూసారా, నేను పసుపు కొమ్ము పెడితే దీనికి ఇలా మొలకలు వచ్చేసాయి అనమాట. అసలు ఎంత హెల్తీగా వచ్చాయో టబ్బులలో కూడా. ఇప్పుడు మీకు నేను నేలలో పెరిగే మొక్కలు కూడా చూపిస్తాను. చాలా ఈజీ అండి. పాటింగ్ మిక్స్ అయితే ఇప్పుడు నేను చెప్పిన విధంగా కొంచెం లైట్ వెయిట్గా మట్టి అనేది లూజ్గా ఉండాలన్నమాట. దుంప దుంపలకి గట్టిగా ఉంటే ఏంటంటే ఆ మొలక అనేది రాదు. అందులోనూ లోపల లోపల కదండి పెరిగేది, ఆ దుంప అనేది లోపల పెరుగుతుంది కాబట్టి మట్టి లూజ్గా ఉంటేనే మనకి మంచిగా ఎక్కువ హార్వెస్ట్ అయితే తీసుకోగలము. మట్టి లూజ్గా ఉండేలాగా చూసుకోండి. ఎక్కువ కోకోపీట్ అయితే వేసేయకండి. కొంచెం ఇసుక కానీ ఎండాకులు కానీ ఏదైనా కంపోస్ట్. ఇంకా దీనికి పెద్దగా కంపోస్ట్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఆవు పేడ దొరికితే ఆవు పేడ మంచిగా వేసేసుకోండి, అవే హెల్తీగా పెరుగుతాయి. మనం ఏం వేయాల్సిన అవసరం లేదు. పెద్దగా పెస్ట్ కూడా ఏమి ఉండదు ఈ పసుపుకి. నాకు తెలిసి నేను పండించాను కదా, పెద్దగా పెస్ట్ అయితే ఏమి ఉండదండి. ఇంకా ఒకవేళ వస్తే మాత్రం అన్ని అన్ని వాటికి మనం స్ప్రే చేసుకుంటాం కదా, అల్లం వెల్లుల్లి కానీ పచ్చిమిర్చి కానీ అట్లా స్ప్రే చేసుకోవచ్చు. నాకు తెలిసి అసలు అయితే రాదండి దీనికైతే. అసలు ఎలాంటి పెస్ట్ నేను ఇంతవరకు చూడలేదు. ఈ పసుపులో నేను ఒక త్రీ ఇయర్స్ నుంచి పండిస్తున్నాను అనమాట. కాకపోతే కొంచెం మొత్తంలో పండించాను అనమాట. లాస్ట్ ఇయర్ ఏమో మంచిగానే వేశానండి. కాకపోతే మాకు కోతులు ఉండటం వల్ల మొత్తం విరక్కొట్టేసినాయి అనమాట. పసుపు ఎక్కువగా రాలేదు. అందుకోసం నేను ఈ సంవత్సరం అయితే మళ్ళీ స్టోర్ చేసి ఈ సంవత్సరం మళ్ళీ వేశాను. ఈ సంవత్సరం అసలు చాలా బాగా ఇంత బలంగా అసలు ఎంత బాగా పెరిగాయోనండి. ఇంకా అవే పెరుగుతాయి, మనం ఏమి చేయాల్సిన అవసరం లేదు. కుండీలో ఉన్న వాటికి ఇంకా బలం కావాలిగా అని అనుకుంటే మీరు మీ దగ్గర ఉన్న వర్మీ కంపోస్ట్ కానీ లేదంటే ఆవు పేడ కానీ వేసుకోవచ్చండి, సరిపోయిద్ది. ఇంకా అవే చక్కగా పెరిగిపోతాయి అన్నమాట. ఇంకా వీటికి ఏం చేయాల్సిన అవసరం లేదు, వాటరింగ్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి పెద్దగా ఏం అవసరం లేదు. చలికాలం అయితే ఒక టూ డేస్కి త్రీ డేస్కి మట్టిని చెక్ చేసుకొని తడిగా ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకొని అయితే వాటరింగ్ ఇవ్వండి. ఇది మనకి హార్వెస్టింగ్కి ఎలా తెలుస్తుంది అంటే దీనికి ఒక ఫ్లవరింగ్ అనేది వస్తుందండి. ఫ్లవర్ వచ్చింది మంచిగా, చాలా బాగుంటుంది.
వైట్ కలర్లో ఫ్లవర్ వచ్చింది అనమాట. ఆ ఫ్లవర్ వచ్చిన తర్వాత ఇంకా ఈ కొమ్మలన్నీ కొంచెం ఈ ఆకులన్నీ ఎండిపోతూ ఉంటాయి అన్నమాట. మొక్క పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఇంకా మనం అప్పుడు హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. ఎప్పుడైతే మొక్క ఎండిపోవటం స్టార్ట్ అవుతుందో ఇంకా అప్పుడు వాటరింగ్ మనం తగ్గించేసుకోవాలి. ఒక ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి అట్లా ఇచ్చేయాలన్నమాట. మొక్క అయితే పూర్తిగా ఎండిపోయిన తర్వాత అప్పుడు మనం కింద పసుపు కొమ్మలు ఉంటాయి కదండి, అప్పుడు హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంకా అట్లనే వాటరింగ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, కింద ఉన్న దుంపలు అయితే ఖరాబ్ అయిపోతాయి అన్నమాట. దుంపలు కదండి, మరీ ఎక్కువ వాటరింగ్ చేసినా కానీ కుళ్ళిపోయే అవకాశాలు అయితే ఉంటాయి.
అందుకని అవసరమైతేనే వాటరింగ్ అయితే చేయండి, లేదంటే అవసరం లేదు.
మంచిగా ఒక టబ్బు తీసుకుంటే పెద్ద సైజ్ అయితే మూడు కొమ్ములు పెట్టుకోండి, చిన్న సైజ్ అయితే రెండు కొమ్ములు పెట్టుకోండి. ఇంకా కింద అయితే వాటరింగ్ వెళ్ళిపోయే విధంగా మంచిగా హోల్స్ అయితే పెట్టేసుకోండి అండి. చక్కగా ఇచ్చిన నీళ్ళు ఇచ్చినట్లుగానే వెళ్ళిపోవాలన్నమాట కింద సైడ్ నుంచి. ఆ హోల్స్ పెట్టుకున్న తర్వాత వాటిని రాళ్లతో కానీ లేదంటే కొబ్బరి చిప్పలతో కానీ కవర్ చేసేసుకోండి. ఎండాకలు అయితే ఇంకా బెస్ట్ అనమాట. నాకు తెలిసిన టిప్ అయితే ఇదే బెస్ట్. ఎండాకలు అయితే లైట్ వెయిట్గా ఉంటుంది, అలాగే కంపోస్ట్గా మారిపోతుంది అనమాట. నేను సమ్మర్లోనే ముందే ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి నా మొక్కలు అయితే అంత బాగా హెల్తీగా పెరిగాయి. కిచెన్ కంపోస్ట్ ఉంటే కిచెన్ కంపోస్ట్ కూడా వేసుకోండి, వర్మీ కంపోస్ట్ కూడా వేసుకోండి. ఇసుక కానీ ఇంకా అట్లనే కోకోపీట్ కానీ మీరు ఏది కలిపినా కానీ మట్టి అయితే కొంచెం లూజ్గా ఉండాలన్నమాట. లూజ్గా ఉండేలాగా చూసుకొని మనం చేత్తో పట్టుకొని చూసుకుంటే మట్టి అంతా కూడా లూజ్ లూజ్గా ఉండిపోవాలి. అట్లయితేనే మంచిగా ఈ దుంపలు అయితే స్ప్రెడ్ అయ్యి టబ్లో కూడా చాలా హెల్తీగా పెరిగి మనకి మంచి హార్వెస్ట్ అయితే వచ్చిద్దండి. ఇంక ఇది పసుపు సంబంధించిన టిప్స్ అయితే చెప్పేశానండి. ఇంకా పెద్దగా పెస్ట్ అసలు ఏమీ రాదు నాకు తెలిసి. చాలా ఈజీగా టబ్స్లో కూడా ఈజీగా పెంచేసుకొని మనం ఆర్గానిక్గా పసుపు అయితే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంకా నా పంట అయితే ఇదండి. నేను టబ్లో పెంచుకున్న వాటికి కూడా అదే సైజు ఆకులు అయితే వచ్చాయి. ఇంకా నేలలో పెరిగేవి కూడా చూసారా ఎంత పెద్ద సైజులో వచ్చాయో. ఇదండి, ఇంత చిన్న చిన్న టిప్స్తోనే మనం ఇంట్లోనే పసుపుని అయితే పెంచుకోవచ్చు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.